మీ పేరు?
నా పేరు వెంకట్రావు అండి.
వెంకట్రావు, ఏం చేస్తారన్న మీరు?
నేను వ్యవసాయం అండి, రాజకీయం చేద్దాం, పొలిటిక్స్లో ఉంటాను.
అంటే ఈరోజు రైతు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, ఎలా ఉంది ఏంటి? 5.5 ఏళ్ళు అయిపోయింది కదా, ఏం చెప్తారు?
రైతు ప్రభుత్వం అని ఏ రకంగా చెప్తారండి అసలు? నిన్నగా మొన్న సైక్లోన్ తుఫాన్లు వచ్చేసి పంటలు నష్టపోయి, వరి పంట నష్టపోతే ఒక రూపాయి ముఖ్యమంత్రి అనేవాడు బాపట్లో వచ్చి బాపట్లో స్టేజీ కట్టుకొని పొలాల నుంచొని చూసి ఒక రూపాయి ఆర్థిక సహాయాన్ని ప్రకటించకుండా వెళ్ళిపోయాడు ఆయన. ఆయన ఎట్లా రైతుల పక్షపాతి అవుతాడు? వడ్లు అమ్మి రైతు భరోసా కేంద్రాల తరపున వడ్లు అమ్మితే 6 నెలలకు కూడా డబ్బులు రావు, సంవత్సరానికి కూడా డబ్బులు రావు. అది ఎలా రైతుల పక్షపాతి అవుతాడు ఆయన? అదంతా అబద్ధం అండి, అబద్ధ కల్పన, మాయల మరాఠీ. అది
అంటే ఈరోజు రైతు భరోసా కోసం బటన్లు నొక్కాను, రైతు రథాలు ఇచ్చానని చెప్పి మాట్లాడుతున్నారు.
ఎక్కడ సార్? అది ఎక్కడా లేవు. అది ఓన్లీ సాక్షి పేపర్ మీద వచ్చే న్యూస్ వరకే ఉంటుంది. అది ఎక్కడ అది ఆచరణ సాధ్యం కాదు. ఎక్కడ రైతు రథాలు లేవు, ఇంకో రథాలు లేవు అక్కడ. ఓన్లీ సాక్షి పేపర్లో యాడ్ మాత్రం కనపడింది ఏదైనా సరే. అది
అదే అంటే గతంలో ఎలా ఉండేది మీకు అసలు రైతులకి ఏ విధంగా సహాయం చేశారు ఏంటి అసలు?
గతంలో చాలా బాగుందండి తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో. రైతులకి ఏదైనా సైక్లోన్ వస్తే పంట నష్టపరిహారం అనేది అంచనా వేసి దాంట్లో పంటకి ఎంత నష్టపోతున్నాడు, దాంట్లో 50% అను ఎంతో అనేది దానికి మనకి అకౌంట్కి వేసి చేసేవాళ్ళు. ఇవాళ ఆ పరిస్థితి లేదు. సొసైటీల ద్వారా సూపరాలు ఇచ్చారు, సొసైటీ ద్వారా గోతాలు ఇచ్చారు, సొసైటీ ద్వారా పట్లు ఇచ్చేవాళ్ళు, మార్కెట్ యార్డ్ ద్వారా. ఇవాళ అలాంటిది ఏమీ లేదు. ఓన్లీ ఏదో బట్టలు నొక్కుతున్నాడు అంటున్నాడు, నొక్కుతున్నాడు, నొక్కాను అంటున్నాడు అంతే. డబ్బులు బొబ్బులు ఎవరికి రావట్లా. ఫస్ట్ సంవత్సరం వచ్చినాయి ఏదో కొంతమందికి, రెండో సంవత్సరం పాలు అంతమంది వచ్చినాయి, మూడో సంవత్సరం కానీ ఎవరికి రావట్లా. నొక్కుతున్నాడు, నొక్కాడు అన్నయ్య, నొక్కాడు అన్నారు, నొక్కాడు నొక్కాడు అన్నారు, అది ఎవరు పేకలు నొక్కుతున్నాడు జనాలకు పేకలు. అది
అంటే రైతు భరోసా కేంద్రం పెట్టామంటున్నారు కదా ఈరోజు మీకు సమస్యలు.
అసలు రైతు భరోసా కేంద్రంలో ఏముంటుందంటే, రైతు భరోసా కేంద్రం ఎవడో అద్దె తీసుకుని అద్దె కట్టకి పీకేస్తున్నారు అక్కడ. మా ఏరియాలో అద్దె కట్టలేదని రైతు భరోసా కేంద్రాలు పీకా ఒకటి తెంగారు అక్కడ. అది
అదే అన్న, అంటే ఇక్కడ గ్రామ స్థాయిలో మందు అనేది తీసేస్తానని హామీ ఇచ్చారు, ఎలా ఉంది ఈరోజు అసలు మందు తీసేశారా?
అసలు మందు అసలు మంచినీళ్ళు దొరకని ప్రదేశం ఉందేమో కానీ మందు దొరకని ప్రదేశం లేదు. ఏంది రోజా ఒకటి ఈయన స్టేజీల మీద చెప్పారు, మద్య నిషేధం చేయండి అడగనని చెప్పారు, ఓట్లు అడగడానికి రామని చెప్పారు. మరి నిజంగా వాళ్ళు ఒక అది సిద్ధశుద్ధిలో వాళ్ళ పుట్టకలో నిజాయితీ అనేది ఉంటే మాత్రం, నిజంగా పుట్టకలో నిజాయితీ ఉంటే మాత్రం ఓటు అడగడానికి రారు వాళ్ళు. అది
అదే అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు ముసలోడు అయిపోయాడు, ఆయన పని అయిపోయిందని ఇలాంటి.
ముసలోడు ఎవరండి ఎవరండి ముసలోడు ఎవరు వాళ్ళు ఎవరా? మా రోజా ఫస్ట్ తొలి ప్రేమ సినిమాలో చేసినప్పుడు, ప్రేమ సినిమాలో చేసినప్పుడు ఎట్టుంది, ఇప్పుడు ఎట్టుంది? ఎప్పుడు ఒకలా ఉంటుందా? రోజు ఎప్పుడు ఎలాగే ఉంటుందా? ఫస్ట్ సినిమాలో ఎలాగ ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
అదే
ఇప్పుడు ఆయా ఆయా ఆంటీ అయిపోవాలా? మరి రేపు పొద్దున ముసలిది అయిపోయింది, ఇప్పుడు ముసలిది అయిపోయింది. ఏముంది అక్కడ? ముసలి లేకుండా ఎవరు ఉంటారు?
అదే అంటే ఈరోజు సిద్ధం సభలు పెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
అది సిద్ధం, ఆయన వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డాడండి. ఆయన సిద్ధపడిపోయి ఆయన డైరెక్ట్ చెబుతున్నాడు, మేము సిద్ధం, నేను వెళ్ళిపోవడానికి సరే, నేను మిమ్మల్ని మోసం చేశాను, మిమ్మల్ని దోసుకున్నాను, ఇసుక రూపంలో దోసుకున్నాను, మందు రూపంలో దోసుకున్నాను, బీసీలని అన్యాయం చేసి అందరిని మోసం చేశాను కాబట్టి నేను సిద్ధపడుతున్నాను నాయన ఏంది అని ఆయన ఎందుకు ఆయన స్వయం చెబుతున్నాడు, నేను సిద్ధం సిద్ధమని.
అంటే ఇక్కడ బీసీలకి నేను మంత్రి పదవులు ఇచ్చానని చెప్పి, ఉప ముఖ్యమంత్రి కూడా ఇచ్చానని చెప్పి.
సార్ చిన్న విషయం అండి, నేను నాకు ఇప్పుడు 45 సంవత్సరాలు ఈ గవర్నమెంట్లో నేను ఏ గవర్నమెంట్ కాంగ్రెస్ ఉన్నప్పుడు చూశాను, తెలుగుదేశం ఉన్నప్పుడు చూశాను. ఎలా ఉండేదంటే మినిస్టర్ అనేవాడు ఆ శాఖకు సంబంధించి ఒక సమస్య జరిగినప్పుడు ఆ శాఖ మినిస్టర్ అనే ప్రెస్ మీట్ పెట్టి ఆ కష్ట నష్టాల గురించి మాట్లాడతారు. అలాంటిది చూసామా ఈ 5 సంవత్సరాలు చూసామా? సజ్జల రామకృష్ణారెడ్డి అనేవాడు ఒకటి తప్పితే ఏ శాఖ మీద మినిస్టర్ అయినా అన్ని శాఖలు అయినా సకల శాఖ మంత్రి అయినా ఒక మంత్రికి ఎవరికి అవగాహన ఉండదు. ఇరిగేషన్ మంత్రి అంటే టీఎంసీలు అంటే తెలియదు, క్యూసర్కిల్ అంటే తెలియదు వాళ్ళకి. వాడు నీటిపారుదల శాఖ మంత్రులు వాళ్ళు. వైద్యం అంటే పారాసెటమాల్ పిల్లలు ఏందో తెలియదు, జలుబు కేసున్న పిల్లలు తెలియదు, ఆమె వైద్య ఆరోగ్య శాఖ మంత్రి.
అదే.
ఏంది ఇలా ఇప్పుడు ఎక్కడైనా ఎలా ఉంటుందంటే వైద్యం తెలిసిన వాళ్ళకి ఆరోగ్య మంత్రి ఇస్తారు, వ్యవసాయం తెలిసిన వాళ్ళకి వ్యవసాయ మినిస్టర్ ఇస్తారు. రజని ఎంబీఏ చేసి వ్యాపారం చేసుకునే ఆమెకి ఆరోగ్య మంత్రి ఇస్తే ఆమె వైద్యం గురించి ఏం అవగాహన ఉంటుంది దానికి? ఇలా గుంటూరులో పరిస్థితి ఏంది? ఎలా మలేరియా డయేరియా సోకి జనాలు అల్లాడిపోసి వస్తున్నారు ఇక్కడ. మరి ఆయనకేం తెలుసు అవగాహన ఉంది దానికి? అక్కడ స్వయంగా మళ్ళీ గుంటూరులో వచ్చింది మఖా వేసో కూర్చుంది అక్కడ ఏ సోకు.
అదే. అదే.
అదే ఒక వైద్యం గురించి తెలిసిన మంత్రి ఒక ఎమ్మెల్యే అయి ఉంటే వాడికి ఒక అవగాహన ఉంటుంది ఎలా చేయాలి ఏందనే దాని మీద. మంత్రులు అనేవాళ్ళు ఏం లేదు సార్, ఊరికి రాజ్యాంగం ప్రకారంగా ఒక శాఖలు ఇవ్వాలి కాబట్టి ఇచ్చారు అంతే. వాళ్ళు పేపర్ పులులు అనమాట వాళ్ళు అంతే. అదే
అంటే ఈరోజు బీసీల కోసం 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేశానని చెప్పి మాట్లాడారు. ఐదేళ్ళలో ఏమన్నా ఉపయోగపడ్డాయా?
సార్, బీసీలని నడ్డి ఇరిసింది జగన్మోహన్ రెడ్డి అండి. 35% ఉన్న రిజర్వేషన్ని 25% చేసి 16,800 మందిని ప్రత్యక్షంగా ఎంపీటీసీలని, జడ్పీటీసీలని, మండల ప్రెసిడెంట్లని, ఎంపీపీలని అవ్వకుండా వాళ్ళ నడ్డి విరిసినోడు జగన్మోహన్ రెడ్డి అండి. బీసీ కార్పొరేషన్లో ఆఫీసులు ఉన్నాయండి? ఆఫీసులు ఉన్నాయా? కుర్చీలు ఉన్నాయా? అక్కడ ఆఫీస్ ఎక్కడ ఉందో తెలుసా అసలు ఆయనకైనా తెలుసా?
అదే.
వాళ్ళ కారు తోలేవాడు యాదవ సంఘం ప్రెసిడెంట్. ఏంది వాళ్ళ కారు తోలే డ్రైవరు, వాడు కారు తోలే డ్రైవరు, వాడు యాదవ సంఘం ప్రెసిడెంట్. ఆడికి అసలు ఆఫీసు తెలియదు, ఏమీ తెలియదు ఆడికి. ఏంది ఎవడెవడికో కులానికి ఒకటి ఇచ్చి కూర్చోబెట్టే ఎవడికి ఆ కూర్చున్న సీట్లు కూడా లేవు అక్కడ వాళ్ళకి. ఏందండి అది?
అంటే ఈరోజు నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు అని చెప్పి మాట్లాడుతున్నారు ఆయన. ఈరోజు పెత్తందారులు అందరూ ఓ పక్కన, పేదవాడి పక్షాన్ని నేను పోరాడుతున్నాను.
ఇప్పుడు సార్, ఇప్పుడు పెత్తందారులు పేదవాళ్ళు అంటే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో మాకు ఇసుక 400కి, మామూలు ఇసుక 400కి దొరికింది, సిమెంట్ ఇసుక వచ్చేసి 1000 రూపాయలు దొరికింది ట్రాక్టర్ ఇసుక. ఇవాళ అదే ట్రాక్టర్ ఇసుక, ట్రాక్టర్ సిమెంట్ ఇసుక 5,000 రూపాయలు, 6,000 రూపాయలు, మామూలు ఇసుక వచ్చేసి 2,000 రూపాయలు. అది ఎవరికి ఎవరు బాగుపడినట్టు, ఎవరు పెత్తందారులు, ఎవరు అర్థం అవ్వట్లేదా? సిమెంట్ బస్తా ఎంత వచ్చింది, ఎంత మంది? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ టైంలో నూనె ప్యాకెట్ వచ్చేసి 70 రూపాయలు ఉంది, ఇప్పుడు 200 రూపాయలు అయింది. పెత్తందారు ఎవరు? సిమెంట్ బస్తా వచ్చేసి 300 రూపాయలు, 250 రూపాయలు ఉన్న సిమెంట్ బస్తా 400 రూపాయలు అయింది. ఎవరు పెత్తందారులు ఎవరు?
అదే.
చంద్రబాబు నాయుడు పెత్తందారా లేదంటే జగన్ పెత్తందారా?
అదే.
పేదల పక్షపాత. ఇప్పుడు చింతపండు 110 రూపాయలు ఉన్న చింతపండు 270 రూపాయలు అయింది వాళ్ళ చింతపండు. ఎవరు పక్షపాత ఎవరు సార్?
అదే.
జనాలందరూ తెలుసండి, అందరూ నిర్ణయించుకొని ఉన్నారు, నిశ్చితంగా ఉన్నారు, ప్రశాంతంగా ఉన్నారు. ఎందుకంటే ఇతను సాగనంపడానికి అతి అతి దారుణంగా సాగనంపడానికి సిద్ధంగా ఉన్నారు. అది తెలుసు కాబట్టి వాడు సిద్ధమని పెట్టుకున్నాడు అంతే.
అంటే ఈరోజు జనసేన తెలుగుదేశం కలిసి వస్తున్నాయి కదండి, అంటే దోచుకోవడానికి వస్తున్నారని చెప్పి ఇలాంటి ఆరోపణలు ఎలా ఉండబోతుంది అంటారు ఎన్నికలు అనేవి ఈసారి?
అవునండి. ఇప్పుడు సార్ ఎన్నికలు అయితే మాత్రం చాలా దారుణంగా ఉన్నాడు. ఎందుకంటే సంపాదించాడు కాబట్టి ఇసుక మీద సంపాదించాడు, మద్యం మీద సంపాదించాడు, అన్నిటి మీద చేశాడు, సంపాదించాడు కాబట్టి డబ్బులు అనేది లక్షల కోట్లు సంపాదించినాడు. ఇలా 6 లక్షల కోట్లు సంపాదించినాడు ఆయన. డబ్బు మీద మేనేజ్ చేస్తాడు వాళ్ళ. అది డబ్బు అనేది ప్రతిసారి పనిచేయదు, సానుభూతి ప్రతిసారి పనిచేయదు కాబట్టి ఈసారి అనేది చాలా దారుణంగా ఓడిపోబోతున్నాడు ఆయన.